అందరికీ నమస్కారం. ఈ రాష్ట్రంలో తెలుగు తమ్ముళ్ళందరూ కూడా ఉత్కంఠంతో ఎదురు చూస్తున్నటువంటి అంశం ఈరోజు బిగినైంది. రాత్రి అమిత్ షా గారు బీజేపీ అధిష్టానం పిలుపు మేరకు ఆయన ఫోన్ చేయటం, బాబు గారు ఇవాళ ఢిల్లీ వెళ్ళి అమిత్ షా గారితో అదేవిధంగా బీజేపీ జాతీయ అధ్యక్షుడు నడ్డా గారిని కలవటం జరుగుతూ ఉంది. మరి ఈ రాష్ట్రంలో కూడా రాజకీయ పరిణామాలు మారబోతూ ఉన్నాయి. గతంలో రెండు వేల పద్నాలుగులో కూడా తెలుగుదేశం పార్టీ అదేవిధంగా బీజేపీ జనసేన ఉమ్మడిగానే పోటీ చేయడం జరిగింది. బీజేపీ తెలుగుదేశం సీట్లు భారీగానే కైవసం చేసుకుని తెలుగుదేశం పార్టీ అధికారంలో రావడం జరిగింది. తర్వాత క్రమంలో ఏం జరిగింది అనేది రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. మరి ఇప్పుడు బీజేపీ పిలుపు మేరకే చంద్రబాబు గారు ఢిల్లీ వెళ్ళడం జరిగింది. మరి అందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ రాష్ట్రంలో దాదాపుగా ఐదు కోట్ల మంది ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా అటు జనసేన, తెలుగుదేశం పార్టీ, బీజేపీ వాళ్ళు, ముఖ్యంగా దీంతో పాటుగా వైఎస్ఆర్సీపీ పార్టీ, మిగిలిన పార్టీలు సిపిఐ, సిపిఎం వాళ్ళు కూడా ఏమి జరగబోతా ఉంది, పొత్తులు ఏ విధంగా ఉండబోతా ఉన్నాయి, మార్పులు చేర్పులు బీజేపీ వాళ్ళు పిలవడం అనేది ఒక ఆసక్తికరమైన సంఘటనగా మారింది. హాట్ టాపిక్గా ఉంది. ఈరోజు అంతా కూడా రాష్ట్రంలో ప్రజలందరూ కూడా దీని మీద చర్చించుకుంటా ఉన్నారు. తెలుగుదేశం పార్టీ వాళ్ళకైతే ఒకటే, అందరూ కూడా మా అధినాయకుడు ఏం చెప్తాడో అది శిరస వహించే లక్షణం, క్రమశిక్షణ కలిగినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. అట్లానే లోకేష్ బాబు గారు, అచ్చెన్నాయుడు గారు, పెద్దలు ఎవరైతే ఉన్నారో ఇవాళ అందరు పెద్దలతోటి కూడా బాబు గారు చర్చించే ఢిల్లీ వెళ్ళడం జరిగింది. అందరూ కూడా ఆయన పూర్తి మద్దతు తెలిపారు. మీరు ఏ నిర్ణయం తీసుకున్నా మేము శిరస వహిస్తాం, మీరు చెప్పిన మాట పాటిస్తాం. ఏది ఏమైనప్పటికీ కూడా రెండు వేల ఇరవై నాలుగులో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాయటం ఖాయం, వందకు వెయ్యి శాతం. ఇప్పటికే ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాబోతాం. తెలుగుదేశం పార్టీ జనసేనని ఈ రాష్ట్రంలో అనేక పార్టీల నుంచి తెలుగుదేశం పార్టీలోకి చేరుతా ఉన్నారు, జనసేనలోకి కూడా చేరుతా ఉన్నారు. అంటే ఈ కలిసికట్టుగా ఉమ్మడిగా పోరాటం చేసే పార్టీలు ఇవి. కాబట్టి మరి ఈ ఉత్కంఠతకి రేపు ఉదయం పదిన్నర కల్లా, పదకొండింటికల్లా తెరదీయబోతా ఉన్నారు జాతీయ నాయకులు. ఎందుకంటే ఉమ్మడిగా జనసేన పార్టీ లక్ష్యం ఏం చెబుతా ఉన్నారంటే, పవన్ కళ్యాణ్ గారు యువ నాయకుడు, సినీ రంగంలో మంచి పట్టున్నటువంటి, సినీ రంగంలో అత్యున్నత ఉత్తరమైనటువంటి ఒక కళాకారుడిగా ఎదిగాడు. ఒక మరి జాతీయ స్థాయిలో కూడా అవార్డుకి వెళ్ళేటువంటి చైనా స్వయాన మరి భారతరత్న అందుకున్నటువంటి వాళ్ళ అన్నయ్య చిరంజీవి గారి తమ్ముడు కావటం, మరి ఆ విధంగా ఆయన ఏమంటాడు, పవన్ కళ్యాణ్ గారు ఏం సందేశం ఇస్తున్నాడు ఈ రాష్ట్ర ప్రజలందరికంటే, వైసీపీ పాలన లేని ప్రభుత్వం ఏర్పడాలని చెబుతా ఉన్నాడు. దాని సంగీతం తెలుస్తూనే ఉంది. అట్లానే తెలుగుదేశం పార్టీ ఏం కోరుకుంటుంది, ఈ అరాచక పాలన అంటే ఈ యొక్క వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి ఈ పాలన నుంచి ఈ రాష్ట్రంలో ప్రజలందరూ కష్టపడ్డారు కాబట్టి ఆ పాలన వాళ్ళు తెలుగుదేశం అధికారంలోకి రావాలా. దాని తోడుగా జనసేన తెలుగుదేశం ఇప్పటికే పొత్తుల్లో అందరూ కూడా బ్రహ్మాండంగా కలిసిమెలిసి తిరుగుతూ ఉన్నారు. దాదాపుగా సీట్లు సర్దుబాటు కూడా తొంభై తొమ్మిది శాతం అయిపోయింది. ఒకటి రెండు సీట్లలో స్పష్టత వస్తే రేపు ఎల్లుండిలో ప్రకటించబోతా ఉన్నారు. ఈ సమయంలో బీజేపీ వాళ్ళ నుంచి పిలుపు రావడంతో మళ్ళీ ఒక సందిగ్ధత ఏర్పడింది ఒకటి రెండు రోజులు. అది కూడా రేపు కానీ ఎల్లుండి కానీ క్లియర్ అయింది. కాబట్టి రేపు రెండు వేల ఇరవై నాలుగులో ఉమ్మడి పార్టీగా అందరూ కలిసి తెలుగుదేశం జనసేన మరి మిగిలిన పొత్తు కలిస్తే బీజేపీ తోటి అధికారంలోకి రావడం ఖాయం. కాబట్టి ఈ ఉత్కంఠకు తెరదీపోతుంది. ఏదేమైనప్పటికీ ఒక్కటే మా అందరి బాట, చిన్న కార్యకర్త నుంచి పెద్ద నాయకుడు మంత్రులుగా చేసినటువంటి వాళ్ళు కూడా చంద్రబాబు నాయుడు గారు ఏమి చెబితే అది చేయడానికి సిద్ధంగా ఉన్నారు. అధికారంలోకి చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీని తేవడానికి సిద్ధంగా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేయడానికి అందరూ సన్నద్ధం అయ్యారని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ వర్ధిల్లాలి ఉమ్మడి అన్ని అన్ని పార్టీల ఐక్యత. దాన్ని జనసేన మాలో కలిసి ఉంది. బీజేపీ కూడా వస్తే స్వాగతించడానికి అందరూ కూడా సంసిద్ధి తెలిపినట్టుగానే ఉన్నారు. కాబట్టి నేను కూడా మా జన చైతన్యం ద్వారా ప్రజలందరూ కూడా చెబుతా ఉన్నా, తెలుగుదేశం పార్టీ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు జే రావడమే జయంగా మనందరం పనిచేయాలని తెలియజేసుకుంటూ జై హింద్.